Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికండి కంచేటి శివగారండి. పాకాలపాడు గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్తని మీకు పరిచయం చేస్తున్నానండి. మన Nandamuri balakrishna గారండి akhanda 2 cinema తీస్తున్నారు కదా, ఆ సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది కదా, ఆ సినిమాలో నటించినటువంటి గిత్త అండి. ఆ ట్రైలర్ మీరు చూడొచ్చండి, యూట్యూబ్లో ఉంటుంది. ఆ ట్రైలర్లో వీడియోలో కనిపిస్తున్న ఎద్దేనండి ఈ ఎద్దు, కంచేటి శివగారి ఎద్దు. చూశారు కదండి. ఇంకొక గిత్తని మీకు పరిచయం చేస్తాను. ఇంకొక గిత్త అండి. ఈ గిత్త అన్న దగ్గర పళ్ళల్లో ఆడిందండి. చూశారు కదండి. కంచేటి శివగారు, పాకాలపాడు గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. సీనియర్ రథసారథి అయినటువంటి రాయపాటి విశ్వేశ్వరరావు గారి సారథ్యంలో మరొక న్యూ కేటగిరీ గిత్తలండి. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.